వాస్తుశాస్త్రం ప్రకారం నెమలి ఈకలను ఇంట్లో ఉంచితే ఆ ఇంట్లో ధనలాభంతో పాటు ఇంట్లో సానుకూల శక్తిని తెస్తుంది. ఈ నెమలి ఈకలకు సంబంధించి 6 నియమాలున్నాయి. నెమలి ఈకలను ఇంట్లో ఈ దిశలో ఉంచుకోవటం వల్ల ఎలాంటి లాభాలు కలుగుతాయో ఇప్పుడు చూద్దాం. నెమలి ఈకలను ఇంటికి నైరుతి దిశలో ఉంచండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో నెమలి ఈకలను ఉంచటానికి ఉత్తమమైన ప్రదేశం నైరుతి తూర్పు దిశ. మీరు ఏ దిశలో పడుకున్నా నెమలి ఈకలను నైరుతి మరియు తూర్పు దిశలో మాత్రమే ఉంచాలి. ఈ దిశలో నెమలి ఈకలను పెడితే భార్యాభర్తల మధ్య సంబంధాలు బాగుంటాయి. వారి మధ్య అద్భుతమైన సమన్వయం ఉంటుంది. మీ పడక గదిలో ఇండోర్ మొక్కలు ఉంటే మీరు కుండలో నెమలి ఈకను కూడా అలంకరించవచ్చు. ఈ కుండను నైరుతి దిశలో ఉంచండి. నెమలి ఈకలను మీ పాదాల దగ్గర ఎప్పుడూ ఉంచుకోవద్దు. పాదాల దగ్గర నెమలి ఈకలను పెట్టి నిద్రించకూడదు. ఇలా చేయటం వల్ల మీ ఆరోగ్యం దెబ్బతింటుంది. మీ ఇంట్లో కలహాలకు దారితీస్తుంది. మంచం కింద నెమలి ఈకలను ఉంచవద్దు. కానీ మీ దిండు కింద నెమలి ఈకలతో నిద్రపోవచ్చు. కానీ ప్రతిరోజు దిండు కింద శుభ్రం చేసిన తరువాత మాత్రమే నెమలి ఈకలను తిరిగి ఉంచాలని గుర్తుంచుకోండి. అలంకార వస్తువులలో నెమలి ఈకలను పెట్టుకోవద్దు. చాలా మంది ఇంట్లో నెమలి ఈకలను అలంకారంగా ఉంచుతారు. కానీ వాస్తుశాస్త్రం ప్రకారం బొమ్మలు, అలంకరణ వస్తువులు లేదా విరిగిన వస్తువులు లేని చోట నెమలి ఈకలను ఉంచాలి. దీనితో మీరు నెమలి ఈకల సానుకూల శక్తిని పొందుతారు. నెమలి ఈకలపై ఇతర రంగులు ఉపయోగించవద్దు. చాలా మంది తమ కళ సృజనాత్మకత కోసం నెమలి ఈకలను కూడా ఉపయోగిస్తారు. కానీ అలా చేయటం వల్ల నెమలీకలు కేవలం అలంకార వస్తువులుగా మారుతాయి. దాని సానుకూల శక్తి పోతుంది. మీరు నెమలి ఈకను దాని సహజ రూపంలో వదిలివేయాలి. దీనిపై ఎప్పుడూ ఇతర రంగులను ఉపయోగించవద్దు. నెమలి ఈకలను ఎవ్వరికీ బహుమతిగా ఇవ్వకండి. చాలా మంది వ్యక్తులు తమ సన్నిహితులకు నెమలి ఈకలను బహుమతిగా కూడా అందిస్తారు. అయితే అలా చేయటం మానుకోవాలి. అదృష్టం, సానుకూల శక్తికి సంబంధించిన ఏదైనా బహుమతికి దూరంగా ఉండాలి. మీరు మీ ఇంట్లో ఉంచిన నెమలి ఈకను మరొకరికి బహుమతిగా ఇస్తే అది మీ ఇంటి నుంచి సానుకూల శక్తిని దూరం చేస్తుంది. మీ ఖర్చులు కూడా పెరుగుతాయి. నెమలి ఈకలు ఇలా దొరికితే అదృష్టం వరిస్తుంది. చాలా మంది తమ స్వలాభం కోసం నెమలి ఈకల కోసం నెమలిని ఇబ్బందులకు గురి చేస్తారు. ఇలా చేయటం అరిష్టం. నెమలి నాట్యం చేసేటప్పుడు లేదా ఎగిరి వేరే చోట కూర్చున్నప్పుడు దాని ఈక స్వయంగా క్రిందికి వస్తుంది. మీరు ఈ విధంగా నెమలి ఈకలను తీసుకోవచ్చు. వాస్తుశాస్త్రం ప్రకారం మీకు ఎక్కడైనా నెమలి ఈక పడిపోయినట్లు కనిపిస్తే అది మీ అదృష్టానికి సూచిక కూడా.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.